పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల మల్లికార్జునరావు ఆధ్వర్యంలో ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీఐఎస్సీ చైర్మన్ మంతెన రామరాజు, తాడేపల్లిగూడెం నియోజకవర్గం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, ఎమ్మెల్యే అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్, బీజేపీ జిల్లా ప్రెసిడెంట్ ఐనంపూడి శ్రీదేవి, తాడేపల్లిగూడెం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ ఈతకోట తాతాజీ పాల్గొన్నారు.
తప్ప రెండు ఎవరికి ఎన్నికల్లో ఓటర్ దగ్గరికి నువ్వు రోజు వెళ్ళి కూర్చున్నావు
భారతీయ జనతా పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీదేవి గారు కూడా మరి భారతి గారు ఘన సన్మానం ఏర్పాటు చేశారు. అభినందనలు.
కూడా తెలియదు. కనపడిన శత్రువుతో యుద్ధం లాంటిది పవన్ కళ్యాణ్ గారు అన్నట్లు ఇది. ఓటర్ ఎక్కడ ఉంటాడో తెలియలేని ఎన్నిక ఇది. ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అనుభవజ్ఞులైన తెలుగుదేశం పార్టీ ఉంది, యువ రక్తంతో కూడుకున్న జనసేన సైన్యం ఉంది. దీన్ని పట్టుకుని ఓటర్ దగ్గరికి వెళ్ళాలి మనం. ఎమ్మెల్యే ఎన్నికల్లో పోలింగ్ బూత్ అంటే ఒక గ్రామంలో ఉంటుంది, కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోలింగ్ బూత్ అంటే ఒక పోలింగ్ బూత్కి పది.
తాడేపల్లి నియో గూడెం నియోజకవర్గంలో కూటమి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ గురించి మనకు ఇప్పుడే మరి అందిన సమాచారం, రేపు ఫిబ్రవరి ఇరవై ఏడున ఎలక్షన్ ఉంటుందని ఎలక్షన్ కమిషన్ వారు కూడా మరి షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. మీ ద్వారా పట్టభద్రులైన గ్రాడ్యుయేట్స్ అందరూ, ఓటర్లు ఎవరైతే మూడు లక్షల పదిహేను వేల మంది నమోదు చేసుకోవడం జరిగింది ఈ రెండు జిల్లాల్లో, వారందరికీ కూడా నా విన్నపం, కూటమి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను కాబట్టి మీరందరూ విజ్ఞులైన పట్టభద్రులందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనకి ఏదైతే నిరుద్యోగ యువత ఉందో, పట్టభద్రులు ఎవరైతే ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, వారి సమస్యలు కానీ తీర్చడానికి ముందుండి నేను నా వంతు ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా నిరుద్యోగ యువత మన రెండు జిల్లాల్లోని మరి గత ఐదు సంవత్సరాల్లో కూడా ఒక పరిశ్రమ కూడా రాలేదు. ఇక్కడ చదువుకున్న యువతంతా మరి పక్క రాష్ట్రాల్లో మరి ఉద్యోగ నిమిత్తం పక్క రాష్ట్రాల్లో వెళ్ళటం జరుగుతుంది. కానీ లోకేష్ గారి నాయకత్వంలో, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడరు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రెండు జిల్లాల్లోని మరి ఈ ప్రాంతం తీర ప్రాంతం కూడా ఎక్కువ, సముద్ర తీర ప్రాంతం కూడా మన రాష్ట్రంలో వెయ్యి యాభై నాలుగు కిలోమీటర్లు ఉండటం జరిగింది. పోర్టులు కానీ అలాగే దానికి సంబంధించిన పరిశ్రమలు ఈ ప్రాంతాల్లోనే, ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఎక్కువ పరిశ్రమలు తీసుకురావడానికి ప్రభుత్వ సహకారంతో ఇక్కడ నిరుద్యోగ యువతకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి నా వంతు సహకారం చేస్తానని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అలాగే ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగులు, అలాగే ఉపాధ్యాయులు చాలా సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఉద్యోగుల, ఉపాధ్యాయుల గొంతు నొక్కి ఆ రోజు వారికి చాలా అన్యాయం చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం సహకారానికి ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ మరి వారి సహకారంతో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా మొదటి ప్రాధాన్యత ఉపాధ్యాయులకి, ఉద్యోగులకి వారి సమస్యల మీద ఉంటుందని తెలియజేసుకుంటూ, ఇప్పుడు మేధావులైన పట్టభద్రులందరూ కూడా మరి ఈ రాష్ట్రం అభివృద్ధిని కాంక్షించే మేధావులందరూ మరి కూటమి అభ్యర్థిగా నన్ను బలపరచాలని, నన్ను గెలిపించాలని మీ ద్వారా తెలియజేసుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను.